గుడ్ మార్నింగ్ ఈ పేరు వింటేనే అనంతపురం జిల్లాలో చొక్కాకు వైర్లెస్ మైక్ తగిలించుకుని వీధుల్లో తిరిగే నాయకుడొకరు గుర్తొస్తారు. సమస్యలు తెలుసుకునేందుకు గల్లీల్ని చుట్టేస్తున్నట్లు పైకి కనిపించినా నిజానికది భూ దోపిడీకి ముందస్తు రెక్కి అని తత్వం బోధపడిన వారు చెబుతుంటారు. నచ్చిన భూమిని ఎలా దక్కించుకోవాలో, ఎదురు తిరిగిన వాళ్లను ఎలా తన కాళ్ల వద్దకు తెచ్చుకోవాలో ఆయనకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదేమో. 4.5 ఏళ్లలో ఆయన అవినీతి సంపాదన గురించి ప్రత్యర్థులే కాదు, సొంత పార్టీ నేతలే నోరెళ్లబెడతారు. అవినీతి సొమ్ముతో ఆయన గడిపే విలాస జీవితాన్ని చూసి తోటి ప్రజాప్రతినిధులే అసూయపడతారు. ఆ నాయకుడి అవినీతి పుట్టల్లో ప్రధానమైంది Dharmavaram పరిధిలోని ప్రధాన రహదారులకు ఆనుకుని ఉన్న అసైన్డ్ భూముల దోపిడీ. రోడ్డు విస్తరణ కోసం భూసేకరణ ముసుగులో అనుభవదారులకు రెవెన్యూ అధికారులతో తొలుత నోటీసులిప్పిస్తారు. ఆ తర్వాత అనుచరుల్ని రంగంలోకి దించుతారు. ఎలాగూ ప్రభుత్వం తీసుకునే భూములే కదా, తమకే అమ్మాలని బేరం పెడతారు. అప్పటికే బెంగపడిపోయిన యజమానులు చేసేదేమీ లేక కోట్ల విలువైన భూమిని అయిన కాడికి అమ్మేసుకుంటున్నారు. ఇలా ఇప్పటికే 300 ఎకరాల వరకు కొన్నారు. అవన్నీ తన తమ్ముడి కంపెనీ పేరుతో కొనుగోలు చేస్తున్నారు. ఇక భూ వివాదాలపై పంచాయతీలు పెట్టి అవి ఆయనే లాక్కుంటున్నారు. Dharmavaram సమీపంలో చెరువుని ఆనుకుని ఉన్న ఎర్రగుట్టపైన ఆ నేత కన్ను పడింది. గుట్టపై ఉన్న అసైన్డ్ భూములను రైతుల నుంచి అక్రమంగా కొన్నారు. ఓ రిటైర్డ్ ఎంఆర్ఓ ద్వారా తప్పుడు పత్రాలు సృష్టించి గుట్టపై ఉన్న భూముల్ని రైతులకు 1938లో అసైన్డ్ చేసినట్లు సృష్టించారు. ఆయన చెబుతున్నది నిజమే అనుకున్న ఎర్రగుట్టపై సదరు నేత, ఆయన సంబంధీకులు కొన్నది కేవలం 25.38 ఎకరాలే. కానీ అక్కడ చెరువును కబ్జా చేసి 45.47 ఎకరాలను అనుభవిస్తున్నారు. ఆక్రమించిన 20 ఎకరాల్లో విలాసవంతమైన ఫామ్ హౌస్, తోటలు, బోటింగ్ వంటివి ఏర్పాటు చేసుకున్నారు. తెలుగుదేశం హయాంలో Dharmavaram ప్రాంతంలో సోలార్ ప్లాంట్ ఏర్పాటుకు ఎకరా 3.5 లక్షలు ఇచ్చి 106 ఎకరాలు రైతుల నుంచి సేకరించారు. ఢిల్లీకి చెందిన కంపెనీ ప్లాంట్ ఏర్పాటుకు ముందుకొచ్చింది. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ భూములకు బ్యాడ్ మార్నింగ్ మొదలైంది. సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయనందున భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందని కంపెనీ ప్రతినిధుల్ని బెదిరించారు. ఎకరా 3 లక్షల చొప్పున 3,18,00,000 వెచ్చించి 106 ఎకరాలు కొన్నారు. ముందుగా స్నేహితుడి కంపెనీ పేరుతో కొని తర్వాత తమ్ముడి కంపెనీకి బదలాయించారు. Dharmavaram నుంచి హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిని కలిపేలా నిర్మిస్తున్న రహదారి ఈ భూముల పక్కగానే వెళ్తోంది. ఫలితంగా బహిరంగ మార్కెట్లో ఆ భూముల విలువ 100 కోట్ల పైమాటేనని స్థిరాస్తి వ్యాపారులు చెబుతున్నారు. Dharmavaram నియోజకవర్గంలో ఎవరికి కంకర అవసరమున్నా ఆయన వద్ద కొనాల్సిందే. Dharmavaram పరిధిలో ఆయన కంకర క్వారీ నిర్వహిస్తున్నారు. దానికోసం మిగతా క్వారీలపై అక్రమ కేసులు పెట్టించి మూయించారు. వారు కోర్టుకు వెళ్లి అనుమతులు తెచ్చుకున్న అధికారులతో వేధిస్తున్నారు. ఇక Dharmavaramలో విద్యా వ్యాపారము ఆయనదే. 2019లో వైకాపా అధికారంలోకి వచ్చాక అడిగినంత డబ్బు ఇవ్వలేదని Dharmavaram లోని 4 ప్రముఖ కార్పొరేట్ పాఠశాలల యాజమాన్యాలపై కక్ష కట్టారు. నిబంధనలు పాటించడం లేదంటూ నోటీసులు జారీ చేయించారు. అయినా దారికి రాకపోవడంతో అనుమతులు రద్దు చేయించి ఆ 4 పాఠశాలలు పట్టణం నుంచి వెళ్లిపోయేలా చేశారు. ఆ తర్వాత ఇద్దరు అనుచరుల్ని ముందు పెట్టి కొత్తగా ప్రైవేట్ పాఠశాల ప్రారంభించారు. ప్రస్తుతం ఎక్కువ మంది విద్యార్థులు గత్యంతరం లేక అదే పాఠశాలకు వెళ్తున్నారు. ముదిగుబ్బ మండలంలోని ఉప్పలపాడు ఇసుక రీచ్లో ఆ నేత పాడిందే పాట. వేబిల్లులు లేకుండానే అనంతపురం, Dharmavaram, పుట్టపర్తితో పాటు బెంగళూరుకు ఇసుక తరలిస్తున్నారు. తప్పుడు లెక్కలతో రోజు లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ముఖ్య నాయకుడికి ప్రతి నెల 1.5 కోటి ముట్ట చెప్తున్నారు. ఉప్పలపాడు రీచ్పై ఆధిపత్యం కోసం నియోజకవర్గ కీలక నేత అప్పట్లో గట్టిగా ప్రయత్నించారు. అవి సఫలం కాకపోవడంతో అనుచరులతో గొడవలు సృష్టించి కొన్ని రోజుల పాటు ఇసుక తవ్వకాలు నిలిపేయించారు. రీచ్ మొత్తాన్ని ఆధీనంలోకి తీసుకున్న ముఖ్య నాయకుడు ముదిగుబ్బ, బత్తలపల్లి, తాడిమర్రి మండలాలకు చెందిన నలుగురు నాయకుల్ని ముందు పెట్టి దందా సాగిస్తున్నారు. ఆ నాయకుడి అండతో అనుచరులు దందాలు చేసుకుంటున్నారు. ముదిగుబ్బలో 60 కోట్ల విలువైన 30 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారు. ముదిగుబ్బని ఆనుకుని ఉన్న దొరిగల్లు పరిధిలో 3 ఎకరాల్ని తెదేపా హయాంలో ముస్లిం శ్మశాన వాటికకు కేటాయించారు. దాన్ని స్థానిక వైకాపా నాయకుడు కబ్జా చేసి అధికారుల్ని బెదిరించి పాస్ పుస్తకాలు చేయించుకున్నారు. ఇక దొరిగల్లులోనే 17 ఎకరాల గుట్ట ప్రాంతాన్ని వైకాపా నాయకులు గుల్ల చేశారు. చదును చేసి ప్లాట్లుగా మార్చి సెంటు 2 లక్షల చొప్పున అమ్మేసుకుంటున్నారు. అప్పట్లో స్థానిక తహసీల్దార్ హెచ్చరిక బోర్డులు పెట్టించినా లెక్క చేయలేదు. ముదిగుబ్బ సమీపంలో అనంతపురం కదిరి జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న 6 ఎకరాల గుట్టను వైకాపా నాయకులు రాత్రికి రాత్రి చదును చేసి కంచెను వేశారు. సెంటు 1,00,000 చొప్పున విక్రయిస్తున్నారు.